Good morning అండి. ఈరోజు ప్రముఖ గాయకులు AM రాజా గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి వేమల మన్మథ రాజు రాజా అసలు పేరు. భారతీయ నేపథ్య గాయకులు మరియు సంగీత దర్శకులు. 1 జూలై 1929లో చిత్తూరులో జన్మించారండి. మళ్ళీ 8 ఏప్రిల్ 1989లో చెన్నైలో మరణించారు. గాయకులు, పియనిస్టు. తండ్రి మన్మథ రాజా, తల్లి వచ్చి లక్ష్మమ్మ. 1950, 60, 70లో చురుకుగా పనిచేశారు. 1929 జూలై 1న ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని రేణుకాపురం అనే గ్రామంలో జన్మించారు. అతనికి 3 నెలల వయసున్నప్పుడే తండ్రి మరణించారు. కుటుంబం అప్పుడు రేణుకాపురం మారింది. పచ్చయ్యప్ప కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టభద్రులు. యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు రాజా హెచ్ఎంవి కోసం సంగీత దర్శకుడు కేవి మహదేవన్ వాయిద్య సహకారంతో తెలుగులో 2 పాటలు రాశారు, స్వరపరిచారు మరియు పాడారు. ఈ పాటలు ఆల్ ఇండియా రేడియోలో ప్రసారం చేయబడ్డాయి. అవి ఎస్ఎస్ వాసన్ గారి దృష్టిని ఆకర్షించాయి. ఈ పాటలన్నీ విన్న తర్వాత వాసన్ గారు తన సంగీత దర్శకులు ఈమని శంకరశాస్త్రి మరియు కలికి కృష్ణమూర్తి ఆమోదంతో తన రాబోయే చిత్రం సంసారం కోసం రాజాను బుక్ చేసుకున్నారు. ఆ టైంలో రాజా రాజంబాళ్ మరియు కుమారి ఎంజి రామచంద్రన్ గారి కోసం చిత్రాలకు పాటలను రికార్డ్ చేస్తున్నారు. ఆయన తొలి తెలుగు చిత్రం వచ్చి ఆదర్శం. అతను పక్కింటి అమ్మాయి అని 1953లో వచ్చిన పక్కింటి అమ్మాయి అనే చిత్రంలో నటించారు మరియు పాడారు. మలయాళంలో అతని మొదటి పాట వచ్చి లోకనీతి. 1953లో రాజా మరియు జిక్కి గారిని శంకర్ జయకిషన్ మరియు రాజ్ కపూర్ బహుభాషా చిత్రమైన ఆహ్ కోసం ఎంచుకున్నారు. రాజా జిక్కి మరియు కె జమునారాణి గారితో కలిసి చెన్నై మరియు శ్రీలంకలో నిర్మించిన కొన్ని సింహళ చిత్రాల్లో కూడా పాడారు. సినిమా ప్రపంచం నుంచి రాజా నిష్క్రమించడం అప్పట్లో వివాదాస్పదమైంది. అతను చాలామంది సంగీత స్వరకర్తలతో విభేదించారు మరియు పనిచేయటం కష్టం అనే ఖ్యాతిని తెచ్చుకున్నారు. అతను ప్రత్యక్షంగా మరియు పాటలను ఎలా కంపోజ్ చేయాలి అని మరియు పాడాలి అని దాని గురించి తన సొంతమైన బలమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. అయినప్పటికీ అతను ఎక్కువ కాలం మలయాళ చిత్రాలకు పాడటం కొనసాగించారు. ముఖ్యంగా జి దేవరాజన్ రాజాను ఎప్పటికప్పుడు పాడేలా చేయగలిగారు. AM రాజా గారు చెన్నైలో నివాసం కొనసాగించారు. రాజా గారు అద్భుతమైన మధుర గాయకులు, ముక్కుసూటి మొగా ఉండే స్వభావాన్ని అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారని జి దేవరాజన్ తన పుస్తకంలో రాసుకున్నారు. తన భార్య జిక్కి మరియు పి లీలా, సుశీల గారితోనూ జమునారాణి గారితో ఎక్కువ పాటలు పాడారండి. రాజా 1970 దశకంలో స్వరకర్తలు వి కుమార్ మరియు శంకర్ గణేష్ ద్వారా తిరిగి వచ్చారు మరియు పాటలు ఆయా సంవత్సరంలో హిట్గా నిలిచాయి. రాజా తన సినీ జీవితంలో ప్రారంభంలో సంగీత స్వరకర్తల్లో ఒకరిగా బుక్ చేయబడ్డారు. కానీ ఆ అవకాశాన్ని విశ్వనాథన్ గారికి అందించారు.
రాజా సంగీత స్వరకర్తగా అరంగేట్రం చేసిన చిత్రం శోభ. అది 1958లో రిలీజ్ అయింది. కళ్యాణ వరుసు 1959 చిత్రానికి గాను రాజా 1959లో ఉత్తమ సంగీత దర్శకునిగా Madras film fans association award అందుకున్నారు. కళాశాల సంగీత పోటీల్లో కూడా ప్రథమ బహుమతి తెచ్చుకున్నారు. 1951లో కుమారి సినిమాకు గాను నేపథ్య గాయనిగా అవకాశం వచ్చింది. తర్వాత సంసారం సినిమాలో పాడారు. అప్పట్లో విడుదలైన దాదాపు సినిమాలన్నింటిలోనూ రాజాగారి గొంతు వినిపించేది. ఈయన గాత్రం 1954, 55లో ఆంధ్రప్రదేశ్ అంతటా విపరీతంగా వ్యవహారం చేసింది. రాజా గాయని జిక్కీని ఎంజి రామచంద్రన్ హీరోగా నటించిన జెనోవా సినిమా సెట్స్లో కలిశారు. జిక్కీని వివాహం చేసుకున్నారు. ఆ సమయంలో వీరిద్దరు కలిసి పాడిన ప్రేమలేఖలు సూపర్ హిట్ కావడం విశేషం. వీరికి నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు, మొత్తం ఆరుగురు సంతానం. రాజా సరదాగా నటించి పాడిన హాస్యరస చిత్రం పక్కింటి అమ్మాయి. అశ్వత్థామ స్వరకల్పనలో రూపొందిన ఆ చిత్రాలను గీతాలు హాయిగొలిపే లలిత గాన మాధుర్యాన్ని సంకేతాలు. అమర సందేశం గీతాలు కూడా రాజాశక్తిని నిరూపించాయి. శోభ, పెళ్లి కానుక మరికొన్ని తమిళ్ చిత్రాలకు గాను AM రాజా గారు సంగీత దర్శకత్వం వహించారు. పెళ్లి కానుకలోని నేపథ్య సంగీతం కూడా ఎంతో భావగర్భితంగా ఉండి చిత్ర విజయానికి దోహదం చేశాయి. గాయకుడిగా పెళ్లి కానుక, రాజనందిని, అప్పుచేసి పప్పుకూడు, అల్లావుద్దీన్ అద్భుత దీపం, భాగ్యరేఖ, ఎమ్మెల్యే, పెంకి పెళ్ళాం, మిస్సమ్మ, విప్రనారాయణ, అగ్గిరాముడు, బంగారు పాప, శ్రీకాళహస్తి మత్స్యం, పక్కింటి అమ్మాయి, ప్రేమలేఖలు, సంక్రాంతిలో గాయకుడిగా పనిచేశారు. సంగీత దర్శకునిగా పెళ్లి కానుక, శోభా చిత్రంలో గాను పనిచేశారు. నటునిగా పక్కింటి అమ్మాయిలో చేశారు. 1989లో రాజా వలియూరు వద్ద రైలు ప్రమాదంలో మరణించారు. కన్యాకుమారి జిల్లా ఆలయంలో ఒక సంగీత కచేరీలో ప్రదర్శన కోసం రవాణాలో కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నించి జారిపడి రైలు పట్టాలపై పడి మరణించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.